ఉపవాసం అనేది ఎందుకు చేయాలి, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, చేయాల్సిన అవసరం ఉందా? మాకంతా బాగానే ఉంది కదండి, ఎందుకు ఉపవాసం ఉండాలి? నేను హిందువుగా ఉన్న రోజులలో వారానికి ఒక రోజు ఉపవాసం ఉండేవాడిని. శనివారం ఉపవాసం ఉండేవాడిని. ఇక ఆదివారము జల్సాగా తినుము త్రాగుము సుఖించుము అని ఉండేది. సరే, ఉపవాసం అనేది అసలు ఎందుకు చేయాలో మాకు తెలియదు. అలా ఉంటే మంచిది ఆరోగ్యానికి అని చెప్పారు ఆ రోజుల్లో, అలాగే ఉన్నాం. అంతేకాకుండా ఆ శనివారమో లేకపోతే ఆదివారమో ఎప్సమ్ సాల్ట్ అనేది ఇచ్చి అందరికీ గ్లాసులో నీళ్లు పోసి దాంట్లో తాగిచ్చేవారు. అంటే కడుపులో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదని, క్లీన్ అవ్వాలని. కాబట్టి ఆ రోజులు ఈ రోజులు కనపట్టలేదు, ఆ పద్ధతులు ఈరోజు కనపట్టలేదు. అయితే బైబిల్లో పాత నిబంధనలో నుంచి ఉపవాస ప్రార్థనలు అనేది చేయటం మొదలుపెట్టారు. అబ్రహాం చేశాడా, ఇస్సాకు, యాకోబులు, మోషే, అహరోనులు, మిర్యాము, యెహోషువాలు వీళ్ళందరూ ఉపవాస ప్రార్థన చేశారంటే అవేమి పెద్దగా రాయబడలేదు. కానీ వాళ్ళు దేవుడికి మాత్రం ప్రార్థన చేసేవాళ్ళని తెలియజేయబడతాం. మనం గనక చూస్తే మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనంలో యేసుక్రీస్తు వారు 40 రోజులు ఉపవాసం ఉన్నారు. చదవండి.
40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా.
కాబట్టి 40 డేస్ అనేది కొత్త నిబంధనలో యేసుక్రీస్తు చేసినట్టుగా కనపడుతుంది, ఇంకెవరు చేసినట్టు కనపడలేదు. పాత నిబంధనలో మోషే చేసినట్టు కనబడుతుంది, అతను 2 సార్లు చేశాడు. ఈ 40 అనేది బైబిల్లో చాలాసార్లు ఉంది. సందర్భాన్ని బట్టి మరలా దాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఇక్కడ ఆయనేమో ఆజ్ఞల కోసం మోషే గారు కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేశారు. యేసు ప్రభు వారు కొండల మీదకి ఎక్కి ఏం ప్రార్థన చేయలేదు, కానీ అప్పట్లో ఆయన అరణ్యంలో ప్రార్థన చేశారు. ఆత్మలు ఎదుగుట కొరకు చేశారు. అంటే దేవుడు ఆత్మ నింపుకోవటం కోసమని ఆయన చేసి పరిచర్యకు ముందు ఆ పని చేశారు. సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 6వ వచనం. 7వ అధ్యాయం 6వ వచనం.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేతి యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినము ఉపవాసముండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములని ఒప్పుకొనిరి.
ఫిలిష్తీయుల చేతిలో నుండి విజయం పొందలేక పోతున్నటువంటి దినములలో వారు చేసినటువంటి పాపమును బట్టి మిస్పాలో అందరూ కూడి ఉపవాసం ఉండి పాపాత్ములము, మేము పాపం చేశాము అని ఒప్పుకున్నాం. కాబట్టి ఉపవాస ప్రార్థనలో ఏం చేయాలి? మొట్టమొదటిగా దేవుడు చేసిన మేళ్లను గుర్తు చేసుకోవాలి. రెండవదిగా ఇంకా ఆయనకు వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి విధానం నాలో ఏముంది, ఏం చేశాను అనేది గుర్తు చేసుకోవాలి. నేను చాలాసార్లు అలా గుర్తు చేసుకుంటుంటాను. ఏదన్నా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ప్రభా నేనేమైనా తప్పు చేశాను నీకోసం, నిన్ను ఘనపరచకుండా ఎక్కడన్నా ఆగిపోయానా, మనుషులనే ప్రేమించి నిన్ను ప్రేమించకుండా ఉన్నానా, వాక్యం చదవకుండా ఉన్నానా, స్తుతించకుండా ఉన్నానా, సన్నిధి మానివేశానా, ఎవరితో అన్నా తప్పుగా మాట్లాడానా? చాలా ప్రశ్నలు వస్తాయి నాకు. ఎందుకంటే మన పాపమును ఒప్పుకొన ఎడల ఆయన నమ్మదగిన వాడు అవుతాడు. పాపం ఒప్పుకుంటేనే నమ్మదగిన వాడు అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం నుండి చదువుదాం. 7వ వచనం నుండి వినాలి.
అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అయితే
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకొందుము.
మనము పాపము చెయ్యని వారమని చెప్పుకుంటే గనక, చాలామంది చెప్పుకుంటారు నేనేం పాపం చేశాను అని అంటుంటారు.
చేయలేదని చెప్పుకొనిన ఎడల
బైబిల్ అయితే చెప్తుంది, తల్లి గర్భమున నుండే నేను పాపములో జన్మించి తిని అన్నాడు దావీదు.
పాపములోనే నా తల్లి గర్భం ధరించి.
కాబట్టి సందర్భం వేరనుకోండి, అది ఎందుకు అన్నాడంటే అది వేరే విషయం. అయితే మనము ఈ రోజున ప్రభు సన్నిధికి వచ్చాము. మాలో పాపం లేదండి, అసలు మేము తప్పే చేయట్లేదు అని గనక అంటే, చదవండి ఆ మాట, దేవుని వాక్యము నీలో ఉండదు.
మనము మన పాపములను ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడు.
కాబట్టి ఒప్పుకుంటేనే ఆయన నమ్మదగినవాడు. నువ్వు ఒప్పుకోకుండా ప్రార్థన చేస్తే ఆయన ఎలా ఉంటాడు? నమ్మదగిన వాడుగా ఉండడు. కాబట్టి బైబిల్ సెలవిస్తూ ఉంది, మనం పాపులమని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి. రెక్లెస్గా తిరిగావనుకో, ఆ తప్పంతా నీ పిల్లల మీద, నీ మీద, నీ కుటుంబం మీద, అలాగా ఒక్కొక్కరి మీద పడిపోతూ ఉంటుంది. అయినా కూడా నువ్వు దాన్ని గ్రహించలేవు. ప్రార్థన అయితే చేస్తూ ఉంటావు కానీ గ్రహింపు రాదు. చాలామందికి దర్శనాలు రావు. తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసుకోలేరు. వాళ్ళు పరిచర్య చేస్తారు, ప్రార్థన చేస్తారు, వాక్యం చదువుతారు, పాటలు పాడతారు, కానీ వాళ్ళకి దర్శనాలు రావు. ప్రభు మాట్లాడు, ప్రభు ఇలాగ ఎందుకు జరిగింది మా అబ్బాయికి, నా కూతురికి, నాకు, మా ఆయనకి, ఉద్యోగంలో, పనిలో ఎందుకు ఇలాగున్నా నేను, నాకెందుకు ఈ బలహీనత, నాకెందుకు ఈ రోగము, నాకెందుకు ఈ కష్టము, నాకెందుకు ఈ దుఃఖము, నాకెందుకు ఈ ఆర్థిక సమస్య. కాబట్టి ఎక్కడెక్కడ మనము తప్పు చేశామో అవన్నీ పరిశీలన చేసుకోవాలి. మనందరికీ తెలుసు, డాక్టర్ దగ్గరికి వెళితే సింపుల్గా వెళితేనేమో సింపుల్గానే ఉంటుంది. జ్వరం వచ్చింది వెళ్ళావు, ఏదో ట్యాబ్లెట్ రాసిచ్చాడు, లేదా ఒక ఇంజక్షన్ పొడిచాడు, అమ్మ 3 రోజులు వేసుకో అని చెప్తాడు. తగ్గలే. ఇప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారంటే బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు, కఫం టెస్టు, ప్రిలరా మరి మలం టెస్టు అని అన్ని టెస్టులు రాస్తారు. ఎందుకని? ఆయన ఇచ్చాడు కానీ మందు పనిచేయలేదు. అలాగే నువ్వు ప్రార్థన చేస్తావు కానీ నీకు ఫలితం రాదు. ఎందుకంటే అది ముదిరిపోయిన రోగం. మరి మధ్య మా బంధువుల యొక్క అబ్బాయి మరి బాగా ముదిరిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, చనిపోయాడు. ఎన్ని టెస్టులు చేసినా బతకలేదు. కాబట్టి నీ ప్రార్థన ఒప్పుకోలు లేకుండా చేస్తూ నామకార్థము లేకపోతే ఆచార ప్రకారము ధనవంతుడు కనుక ప్రేయర్ చేసినట్టుగా నేను ఉపవాసం ఉంటున్నాను, దశంభాగం ఇస్తున్నాను అని అతను గొప్పలు చెప్పుకున్నాడు తప్ప పాపాన్ని ఒప్పుకోలేదని బైబిల్ తెలియజేస్తాడు. సుంకరైతే రొమ్ము కొట్టుకుంటూ మందిరంలో కూడా రావడానికి పనికిరానయ్యా అని ప్రార్థన చేశాడు. కానీ ఇతనేం చేశాడు? గొప్పలు చెప్పుకుంటూ ప్రార్థన చేశాడు. మరి ఎవరు ఇద్దరిలో ఎవరు దేవుడి రాజ్యానికి వారసులు అవుతారు అంటే దేవుని ప్రేమిస్తున్న ప్రియ బిడ్డలారా ఆలోచించేయండి. దేవునికి ఇష్టంగా బతకడం నేర్చుకోవాల్సిందిగా బ్రతిమలాడుకుంటాం.
మనం కనుక చూస్తే ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయము 21, 22, 23 వచనాలు చదువు. ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం.
అప్పుడు దేవుని సన్నిధిని మమ్మల్ని మేము దుఃఖపరచుకొని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభ ప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహవా నది దగ్గర ఉపవాసం ఉండెను.
చూడండి, అక్కడ చాలా రాశాడు. మాకును
మా చిన్నవారికిని మా ఆస్తికిని
మా పిల్లలకి ఆస్తికి కూడా. ఎందుకని ప్రయాణంలో ఏమవుతుంటుంది? ఆస్తి దొంగలు దోచుకుంటారు, పిల్లలు ఆయాసపడిపోతారు, అనారోగ్యాలు వస్తూ ఉంటాయి, నడవలేరు పిల్లలు.
దొంగిలిస్తారు.
మాకును మా పిల్లలకి మా ఆస్తికి మా ప్రయాణమునకు.
మా ఆస్తికి శుభ ప్రయాణం కలుగునట్లుగా.
చూసారా, 4 రకాలుగా ప్రభు దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అసలు నువ్వు ప్రయాణం చేసేటప్పుడు నువ్వు ఎప్పుడన్నా ప్రార్థన చేయటం మొదలుపెట్టావా? గబగబా ఎక్కుతున్నావా? ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే నీ ప్రయాణంలో నువ్వు దేవుడికి స్తుతిస్తున్నావా? అన్నం తినేటప్పుడు, పడుకునేటప్పుడు. ప్రియులారా, ఒక ఆమె గ్యాస్ బండకు కూడా ప్రార్థన చేస్తుంది ముట్టించబోయే ముందు, ఏ అపాయం చేయకుండా చేయబోయా. భర్త పోతున్నా కూడా ఆ తల్లి భర్తకు ప్రార్థన చేసి పంపుద్ది. ఈరోజున ఇలాంటి విశ్వాసము తగ్గిపోతూ ఉంది. ఎందుకంటే నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావో, ఎక్కడ నించుంటున్నావో, ఎక్కడ మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో అన్నీ దేవుడికి తెలుసు, సేవకుడికి తెలియకపోవచ్చు. కానీ వీళ్ళు అడుగుతున్నారు, ఒక శుభప్రదమైన ప్రయాణం, మాకు ఏ నష్టం కలగకుండా చేయదేవా అని అడుగుతా ఉన్నట్టుగా మనం వాక్యం చూస్తూ ఉన్నాం. దానియేలు గ్రంథం 1వ అధ్యాయం 12వ వచనం. దానియేలు గ్రంథం 1:12. మాంసం మానేయటం కూడా ఒక రకమైన ఉపవాసం. కొంతమంది చూడండి, నీసు తినకుండా ఉపవాస ప్రార్థన చేస్తారు.
భోజనమునకు శాఖ ధాన్యములను పానమునకు నీళ్లును నీ దాసులకు మాకు ఇప్పించి దయచేసి 10 దినముల వరకు మమ్మల్ని పరీక్షింపుము.
ఆ 10 దినాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ ముఖాలేమి వర్చస్సు తగ్గల. అప్పుడు నపుంసకుల అధిపతి అంటున్నాడు, ఇక నుంచి మీకు ఈ శాఖాధాన్యాలు పెడతాము, ఎందుకంటే మాంసం తింటేనే బాగుంటారని చెప్పేసి అనుకున్నాం, కానీ మీరు ఇవి తిన్నా కూడా బాగున్నారు. అది దేవుని కృపే, దేవుని కృపే. దేవుడు మొట్టమొదటిగా ఆదాముకి హవ్వకి ఇచ్చినటువంటి ఆహారము జంతువులు కాదు, ఆకుకూరలే, పళ్ళు, ఆకుకూర. తర్వాత తర్వాత మాంసాహారం కింద మారింది. అది ఆదాం భోజనం అంటారు శాకాహారాన్ని, అబ్రహాం భోజనమేమో మాంసాహారం అంటారు.
Veg non veg. పుట్టింది మొట్టమొదట మాత్రం వెజిటేరియనే, తర్వాతే నాన్ వెజ్ వచ్చింది. కాబట్టి ఇతను తప్పు చేయకుండా నైవేద్యంగా పెట్టింది తినకుండా ఉండడం కోసమని వద్దన్నాడు. తన దేవుణ్ణి మహిమపరచాలని వద్దన్నారు. మరి నీవైతే ఏం చేస్తావు? ఎవరైనా ముస్లిమ్స్ పండగ చేసుకున్నారని రంజాన్ అను మొహరం అను పలావ్ ఇస్తే గబగబా తీర్చుకొని తినేస్తున్నావు కదా, ప్రార్థన చేస్తున్నావా? మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 27వ వచనం. అహాబు ఉపవాసం ఉండి వ్యాకుల పడుతున్నాడు. 21, 27.
అహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి గోనెపట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. అహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా? నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయం అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమునందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని.
ప్రియులారా ఆలోచించేయండి, తన పాపం ఒప్పుకున్నప్పుడు తనని మాత్రమే రక్షిస్తా ఉన్నాడు. పిల్లల మీదకి వస్తుంది ఈ శాపం అని చెప్పాడు కూడా. ఇతని కాలంలో ఆపేస్తాను అంటే ఇతను బతికున్న కాలంలో రాదు, కానీ అది ఎవరి మీదకి వస్తుందంట? పిల్లల మీదకి వస్తుంది. అంటే ఇప్పుడు శాపం మొత్తం పోయినట్టా లేదా? లేదు. ఎవరో ఒక మీదకి వెళ్ళాల్సింది. కత్తి ఎత్తిన తర్వాత దేన్నో ఒక దాన్ని నరకకుండా దించకూడదంట. అలా దించితే వాళ్ళకి అపాయం కలుగుతుందంట. బైబిల్లో కూడా సేవకుడు కత్తిని 3 సార్లు కొడతాడు అతను. అప్పుడు అంటాడు సేవకుడు, నువ్వు 5 సార్లు కొట్టుంటే 5 సార్లు నిన్ను విజయాన్ని ఇప్పించేవాడిని. నువ్వు 3 సార్లే కొట్టావు కాబట్టి 3 సార్లే విజయం పొందుతావు. ఏంటి ఇలాంటివి కూడా ఉన్నాయా బైబిల్లో? అవును ఉన్నాయి. మనం కొన్ని అనుకుంటాం చాదస్తామని. దేవుడు చాలా విషయాలు చెప్పాడు పాత నిబంధనలు. మొదటి ముద్ద నాకు ఇచ్చేయండి, మొదటి నీ బిడ్డను నాకు సమర్పించేయండి, నీ గోవుల్లో కానీ పశువుల్లో కానీ మరి లేకపోతే మేకలలో కానీ గొర్రెల్లో కానీ ప్రథమ ఫలం నాకు ఇచ్చేయండి, మొదట పిసికిన పిండి ముద్ద నాకు ఇవ్వండి, ప్రథమ ఫలము పంటలోది నాకు ఇవ్వండి చెప్పారు. అన్నీ చెప్పారు బైబిల్లో. చేయాలా? ఒక ఆమె మొన్న అడుగుతూ ఉంది నన్ను, అయ్యా మరి మేము అప్పు తెచ్చుకున్నాము డబ్బు, ఆ డబ్బు మేము తిరిగి వాళ్ళకి ప్రిన్సిపల్ అమౌంట్ అంటే మొత్తంలో నుంచి కొంత భాగం మేము వాళ్ళకి చెల్లిస్తా ఉన్నాం.
అయితే ఇప్పుడు ఆ డబ్బులో నుంచి కూడా మేము దశంభాగం తీయాలా? అమ్మ, ఆ డబ్బు ఎక్కడిది మీకు? మీరు పని చేసుకుంటే వచ్చిన లాభమే కదా. కాబట్టి ఆదికాండంలో యాకోబు ఒక తీర్మానం చేశాడు, నాకొచ్చు రాబడి అంతటిలో నుండి నీకు దశంభాగం ఇస్తానని చెప్పాడు. అది నీ ఇష్టం. బైబిల్ అయితే ఇలా చెప్తా ఉంది, నువ్వు కిస్తీలు కట్టుకుంటావు, ఏం కట్టుకుంటావు, నువ్వు సంపాదిస్తేనేగా కట్టుకుంటుంది, అది అర్థం చేసుకో. కాబట్టి నువ్వు సంపాదిస్తున్నావు కాబట్టి వచ్చిన రాబడంతట్లో నుంచి దేవుడికి ఇవ్వాలి. అంతేగాని కిస్తీ కట్టుతున్నాం కాబట్టి ఆ కిస్తీ కట్టేటువంటి అమౌంట్లో నుంచి, అంటే కిస్తీ ఒక 30,000 కడుతున్నావు అనుకో, ఎంత ఇవ్వాలి దేవుడికి? 3,000 ఇవ్వాలి. కానీ 3,000 ఇవ్వదట. సరే, నేను ఇప్పుడు అన్నాను, మరి నీవు సంపాదించుకున్న రాబడి మొత్తం అనుకుందామమ్మా, నువ్వు వేరే పని చేస్తే వచ్చినాయో, మీ ఆయన చేస్తే వచ్చినాయో మొత్తం కలపండి, ఎంత వచ్చినాయి ఈ నెల, లేదా ఈ రోజు, లేదా ఈ వారం, దాంట్లో నుంచి దేవునికి ఇవ్వాల్సిన భాగం ఇవ్వండి. ఇవ్వకపోతే ఏమవుద్దండి? ఇవ్వకపోతే ఏమవుద్దో నేనైతే చెప్పనమ్మా, అది దేవుడు చూసుకుంటాడు, అది నా పని కాదు. ఇవ్వాలా లేదా అనేది బైబిల్లో ఉన్న విషయాలు మాత్రమే చెప్పండి. నూతన నిబంధనలో ఉందా? మేలు చేసినందుకు దేవుడు కానుకేయమన్నాడు. మరి మేలు అంటే నువ్వు బతుకున్నావుగా ఈ నెలంతా, ఆ దేవుడు మేలేగా, తిన్నావుగా, తాగావుగా, చూసావుగా, విన్నావుగా, పడిపోలేదుగా, ఉన్నావుగా, మరి మేలేగా అది. కాబట్టి మేలు చేసిన వారికి మేలు చేయకుండా ఉండకూడదు, కీడు చేయకూడదు. కాబట్టి అహాబు తాను చేసిన పాపాన్ని బట్టి చచ్చిపోతాను అని సేవకుడు చెప్తే పోయి బూడిద పోసుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దేవుడు దాన్ని అంగీకరించి నీ టైంలో ఈ అపాయం రాకుండా నీ పిల్లలకి దాన్ని పంపిస్తానని చెప్పాడు. అదే జరిగింది. ఇప్పుడు ప్రవచనాన్ని చెప్పడానికి కాదు నేను టైము, ఉపవాసం ఎందుకు చేస్తాను. 2 దినవృత్తాంతాలు 20వ అధ్యాయం 3వ వచనం. 2 దినవృత్తాంతాలు 20వ అధ్యాయం 3వ వచనం. సిరియా సైన్యం వస్తుందని భయపడి ఉపవాసం ఆచరించారు. చదవండి.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అందంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా యూదావారు యెహోవా వలన సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నిటిలో నుండి జనులు వచ్చిరి. యెహోషాపాతు యెహోవా మందిరములో కొత్తశాల ఎదుట సమాజముగా కూడిన యూదా యెరూషలేముల జనుల మధ్య నిలవబడి, మా పితరుల దేవా యెహోవా, నీవు ఆకాశమందు దేవుడవై ఉన్నావు, అన్యజనుల రాజ్యములను ఏలువాడవు నీవే. నీవు
ఇక అవన్నీ మీరు చదివితే 13వ వచనం దాకా అందరూ దేవుని సన్నిధిలో పిలువబడ్డారండి.
నీవే మాకు దిక్కని ప్రార్థన చేశారు.
ఏంటండి, ఇప్పుడు కూడా మనం సంఘాల్లోకి వచ్చేవాళ్ళు ఇంటికి ఒక్కళ్ళు రండి ఉపవాస ప్రార్థనకి. కనీసం చిన్న సంఘం అయితే 20-30 వస్తారు, పెద్ద సంఘం అయితే 100, 200, 500 దాకా వస్తారు. కానీ అంతమంది రావటం లేదు ఉపవాస ప్రార్థన. పెద్ద సంఘాల్లో 100 మంది 200 మంది కనబడుతుంటే ఎక్కువ అయిపోయింది. మరి ఎన్ని కుటుంబాలు వస్తున్నాయి ఆదివారం అంటే? వేల కుటుంబాలు వస్తున్నాయి. మరి ఏరు వారు అంత ఇంటికి ఒక్కళ్ళన్నా రాలేదే. ఉపవాస ప్రార్థన అంటే తగ్గిపోతూ ఉన్నారు. సమాజ కూటములకు రావటం లేదని దేవుడు ఏడ్చాడట. దేవుని ప్రేమిస్తున్న ఆరాధన వేరు, ఉపవాసం వేరు. ఉపవాసం అంటే పాపాన్ని ఒప్పుకొని ప్రార్థన చేసేది, ఇక్కడ నేర్చుకునేది ఏం లేదు, అంతా ఒప్పుకునేదే. కాబట్టి 13వ వచనంలో అన్నాడు, అందరూ దేవుని సన్నిధిలో నిలవబడిరి. అందరూ వచ్చారంట ఉపవాస ప్రార్థనకి.
తమ శిశువులతోనూ భార్యలతోనూ పిల్లలతోనూ యెహోవా సన్నిధిని నిలవబడిరి.
చూసారా, శిశువులు వచ్చారంట, భార్యలు వచ్చారంట, మగవారు వచ్చారంట. అంటే మినిమం వేసుకుంటే ముగ్గురు, ఇంటికి ముగ్గురు. దేవుని ప్రేమిస్తున్న ప్రియులు, పాపము జరగకుండా ఉండాలన్నా ఉపవాస ప్రార్థన, అపాయం జరగకుండా ఉండాలన్నా ఉపవాస ప్రార్థన, పడిన తర్వాత లేకపోతే దెబ్బతిన్న తర్వాత లేదా బాధ కలిగిన తర్వాత కూడా ఉపవాస ప్రార్థన, కష్టములో కూడా ఉపవాస ప్రార్థన, బాధలో కూడా ఉపవాస ప్రార్థన మనము చేయగలిగిన వారుగా ఉన్నామా? ఆలోచన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుతాము. ఎజ్రా గ్రంథము 8వ అధ్యాయం 23వ వచనంలో, శత్రువు విషయమై ఉపవాసం ఉండి వేడుకొనగా,
మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవుణ్ణి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించెను. కనుక నేను
చాలు, ఉపవాసం ఉండి శత్రువుల విషయమై మేము వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించాడు.
అంగీకరించెను.
చేస్తాడు దేవుడు. శత్రువుగా నడవడానికి ప్రయత్నం చేయొద్దు. నెహెమ్యా గ్రంథంలో మందిరం కాలిపోయిందని నెహెమ్యా ఏడుస్తూ ఉన్నాడు. 4వ వచనం 1:4.
ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందుని దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని.
ఎట్లనగా
ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరమైన దేవా, గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యంగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులైనను మేము గైకొనకపోతిమి.
ఏమని చేస్తా ఉన్నాడు ప్రార్థన? మా పితరులు పాపం చేశారు, మేము చేశాం, కాబట్టి ప్రభువా మా దోషములను, ఇశ్రాయేలు కుమారుల దోషమును ఒప్పుకుంటున్నాను. నేను నా తండ్రి ఇంటి వారు పాపం చేశాం, అసహ్యంగా ప్రవర్తించాం. నీ సేవకుడైన మోషే చేత నువ్వు నిర్ణయించిన ఆజ్ఞలైనను కట్టడలైనను విధులైనను మేము గైకొనకపోతిమి. ప్రభువా, తప్పు చేయలేదని చెప్పట్లేదు అయ్యా, చేశాం. నేనొక్కడే కాదు, మా ఇంటివారు, అలాగే కుమారులు, ఇశ్రాయేలు కుమారులు అందరం తప్పు చేసిన వారమే. కనికరించి మా ప్రార్థన అంగీకరించమని అడుగుతూ ఉన్నాడు. అలాగే ఇశ్రాయేల్ అందరినీ కూడా అలా నిలవబెట్టించి వారందరూ ఒప్పుకునేటట్టుగా కూడా చేశాడు. 9:1. ఈ నెల 24వ దినమందు 9:1 ఇశ్రాయేలు ఉపవాసం ఉండి.
ఈ నెల 24వ గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీయులు అన్యజనులు అందరిలో నుండి ప్రత్యేకింపబడిన వారై నిలవబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
ఇక్కడ మీరు ఎన్ని చోట్ల చూసిన బైబిల్లో వారి పాపము వారి పితరుల పాపం, దానియేలు వారి పాపము వారి, ఎజ్రా వారి పాపము వారి ఇతరుల పాపం, నెహెమ్యా వారి పాపము వారి, యెహోషువ వారి పాపం. ఇలా మనం గనక చూస్తూ పోతే వారి పాపమే కాకుండా మరి సంఘానికి రాకుండా తిరుగుతున్న వాళ్ళ పాపాలు కూడా మీరు ఒప్పుకోవాలని బైబిల్ చెప్తా. వాళ్ళు అక్కడ లేరు ఇప్పుడు, కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నట్టుగా మనకి కనపడతా ఉంది. కాబట్టి నీ జీవితంలో ప్రభువుని ప్రేమిస్తున్నట్లయితే నువ్వు తప్పనిసరిగా ఉపవాస ప్రార్థన చేయవలసిన వ్యక్తివే. మాకు వద్దులేండి ఉపవాస ప్రార్థన, ఏదో సరదాగా ఒక చర్చికి ఆదివారం ఒక గంట లేటుకి వెళ్తాం, గంటలో ముగించుకొని వచ్చేస్తాం, పాస్టర్ గారి చేత కనీసం ప్రార్థన కూడా చేయించుకోం, వాక్యం చదివితే మరి వాక్యం అర్థం కాలేదని అడగం, లేదా దర్శనం వస్తే సేవకుడు చెప్పి ఏంటయ్య గారని అడగం, ఏమీ చేయం.
కానుకిస్తాం, చర్చికి వెళ్తాం, సరదా కూర్చుంటాం, పాటలు పాడము, బైబుల్ తెరవము, ఊరకు అటు ఇటు చూస్తూ ఉంటాం, టైం పాస్ చేస్తాం. ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు సంఘాల్లో, మేము చూస్తూ ఉన్నాం. దేవుని ప్రేమలో ఆడుకుంటూ దిక్కులు చూస్తూ కూర్చునే వాళ్ళు ఎక్కువైపోయారు. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనంలో రాజు యొక్క ఆజ్ఞను శాసనమును ఏ సంస్థానమునకు వచ్చినో అక్కడున్న యూదులు ఉపవాసం ఉండి,
అక్కడ మహా దుఃఖముతోనూ ఏడుపులోనూ రోదనములోనూ మునిగిన వారైరి. అనేకులు గోనెను బూడిదను వేసుకొని పడి ఉండిరి.
ఏంటి ఇక్కడ శాసనం ఒకటి పుట్టించారు. హామాను యూదులందరినీ చంపటానికి ఒక శాసనాన్ని రాజుగారి దగ్గర వెళ్ళి ముద్రయించుకున్నాడు. అది పంపించారు అందరికీ. ఆ సంస్థానాలు మొదటి అధ్యాయము మొదటి వచనంలో, అక్కడ రెండవ వచనంలో చెప్పబడతా ఉంది ఎన్ని సంస్థానములు అక్కడ రాయబడినాయో.
అవి 27 సంస్థానములు.
ఎన్నండి?
27.
27 సంస్థానాలు అందరికి పంపించారు. 27 రాష్ట్రాలు అనుకుందాం. ప్రియులారా, అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వర్తమానం తెలియజేయగానే వాళ్ళంతా ఎలాగున్నారంటే ఉపవాసం ఉండి, ఎవరు? యూదులు, మహాదుఖముతోనూ ఏడ్పుతోనూ రోదనతోనూ మునిగిన వారయ్యారు. బూడిద పోసుకున్నారు. ఎందుకు? కష్టం వచ్చి పడింది. కష్టం వచ్చి పడితే యూదులందరూ ఉపవాసం ఉన్నారు. మరి మీ ఇంట్లో కష్టం వస్తే మీ ఇంటి వారంతా ఉపవాసం ఉంటున్నారు కనీసం? లేదు. కారణం ఏంటి? మీకు ఎన్ని కష్టాలు వచ్చినా మీ ఇంటి వారికి ఉపవాసం ఉందాము, దేవుడి సన్నిధిలో బతిమలాడుకుందాం, పాపాలు ఒప్పుకుందాం అనే ఆలోచన రానంత వరకు అపాయము మన మీద నుంచి తొలగిపోదు, ఆ నష్టం మన మీద నుంచి తొలగిపోదు. 16వ లేకపోతే 16వ వచనం చూడండి, 4:16లోకి వెళదాం. 4:16 నీవు పోయి
నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండా
3 రోజులు రాణిగారు కూడా ఉపవాసం యూదుల కోసం. మరి తన దగ్గర ఉన్న చెలికత్తెలు యూదులా కాదు, మరి వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారు. ఎందుకంటే రాణిగారు ఉంటున్నారుగా. యూదులందరినీ సమాజ మందిరంలో సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి 3 దినములు అన్నపానములు చేయకుండా నేను,
నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందము.
చూడండి, పనికెత్తలు పోని యూదులా కాదు, అయినా వాళ్ళు ఎందుకు ఉంటున్నారు?
రాణి గారిని బట్టి. కాబట్టి నువ్వు ఇంట్లో దేవుణ్ణి ఎరిగిన మంచి విశ్వాసం అయితే నీ కుటుంబం వాళ్ళకు కూడా నేర్పిస్తావు. కనీసం కష్టంలో అయినా ప్రార్థనలో కూర్చుంటారు. కష్టంలో కూడా రావట్లేదా? నేను రాజునందుకు ప్రవేశిస్తాను, న్యాయ వ్యతిరేకంగా ఉన్నా సరే, నేను నశించినా పర్వాలేదు,
ప్రవేశించిన న్యాయ
నా యూదులు మాత్రం నశించకూడదు. జాతి కొరకు తాను ఉపవాసం ఉంటుంది రాణిగారు కూడా. నువ్వు కూడా రాణివి కదా ఇంటి దగ్గర, అందుకనే ఉపవాసం ఉండకుండా ఉంటావు. ఎస్తేర్లాగా కాదు, ఎస్తేరు ఉపవాసం ఉంది, నువ్వు ఎస్తేరు కన్నా ఘనురాలు కాబట్టి ఉపవాసం ఉండవు. కీర్తన గ్రంథం 35వ కీర్తన 13వ వచనం చరణం 35:13.
వారు వ్యాధితో ఉన్నప్పుడు గోనెపట్ట కట్టుకొనిరి. ఉపవాసము చేత నా ప్రాణమును ఆయాసపరచుకొంటిని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది.
ఎవరి కొరకో దావీదు ఉపవాసం ఉన్నాడట. నువ్వు అలాంటి ఉపవాసం చేస్తావా? అలాంటి పని దేవుడు నీకు ఇష్టపూర్వకంగా దయచేసి మీ కుటుంబమును కాపాడుటకు ఉపవాస ప్రార్థన చేయుదువుగాక. మోకరించండి.